హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే 2 రోజులు తీశానండి. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే శుక్రవారం రోజు పొద్దున్నే ఇల్లు చిమ్ముతా తీసిన వీడియో అనమాట. శుక్రవారం అంటే ఇల్లంతా నీట్గా పెట్టుకోవటం, వాకిటి ముందు నిండుగా ముగ్గులు వేసుకోవటం, పెందలాడే పొద్దున్నే పెందలాడే పూజ చేసుకోవటం అన్నట్టు ఉండిద్ది కదా. నేను ఇల్లు క్లీనింగ్ అయితే ముందు రోజు గురువారం రోజే చేసేసాను మొత్తం అంతా. ఇంకా అందుకనే గురువారం రోజు, శుక్రవారం రోజు ఇలా 2 రోజులైతే వీడియో తీసి 2 కలిపి అయితే ఈ వీడియోలు అయితే చూపిస్తున్నాను. ఇంక ఈ రోజైతే నేను పొద్దున్నే 5:30కు లేచానండి. 5:30కు లేచి ఒక అరగంట సేపు అలా అలా ఉండి 6ంటికైతే పని అయితే మొదలు పెట్టాను. ఏంటంటే కొంచెం మంచు ఎక్కువగా ఉన్నప్పుడు అంత పొద్దున్నే బయటకు వచ్చి పని చేస్తున్నా అంటే నాకు కొంచెం దగ్గు అయితే ఇంకా పూర్తిగా తగ్గలేదు. ఇంకా దానివల్ల పొద్దున్నైతే బయటకైతే రాలా. ఇంకా 6ంటికా నుంచి చిమ్మటం అయితే స్టార్ట్ చేసి అంటే ఈ పంచంతా చిమ్మేసుకొని ఇలా వాకిలైతే చిమ్ముతున్నా. వాకిలి చిమ్మటానికి ఇంకొక అమ్మాయిని పెట్టుకున్నాను. అంటే ఇదివరకు శంకరమ్మ సంక్రాంతి నుంచి మానేసిందని చెప్పాను కదా. మొన్న 1వ తారీఖు నుంచి ఇంకొక కొత్త అమ్మాయి పని చేస్తానంటే ఆ అమ్మాయిని అయితే పెట్టుకున్నాను. కానీ తను 7:30కు వస్తుందన్నమాట. పొద్దున్నే 7:30కి పనికి వస్తుంది వాకిలి చిమ్మటానికి. ఇంక 7:30 అంటే తను వచ్చి నేను ఎప్పుడు అంటే తను ఎప్పుడు చిమ్మాలి, నేను ఎప్పుడు ముగ్గేయాలి, అందులో శుక్రవారం అని చెప్పి మాకు 2 వాకిళ్ళు ఉంటాయి కదా, ఒక వాకిలి అంటే ఒక వాకిలి వైపు నేను చిమ్మేసుకొని ముగ్గేసుకుంటామని చెప్పి ఇలాగైతే చిమ్ముతున్నా. ఇటు ముగ్గేసేలోపు వచ్చేసి అటు చిమ్మిద్దులే అని చెప్పి ఈ వాకిలి వైపు చిమ్మేసి నీళ్ళైతే పట్టేసుకొని ముగ్గైతే వేసేద్దామని ఇలా చిమ్ముతున్నాను. ఇంకా పూలు చూస్తున్నారు కదండి, వాకిలి చిమ్మిన తర్వాత ఎన్ని పూలు వచ్చినాయో. వాకిలి చిమ్మాలని చిమ్మటమే కానీ ఆ పూలతోటి వాకిలంతా పడి అసలు చాలా అందంగా కనిపించిద్ది. ఇంకా అసలు చిమ్మేటప్పుడైతే అసలు మనసు ఒప్పదనమాట అంత అందంగా వాకిలి కనిపిస్తుంటే. కానీ చిమ్మాలి కదా, చిమ్మక తప్పదు. ఇదిగోండి ఈ పూలే వాకిలి నిండా పడి చాలా అందంగా కనిపిస్తూ ఉండిద్ది. ఒక్కోసారి గాలికి నేను అక్కడ వాకిట్లో ముగ్గులు వేస్తే ఆ ముగ్గుల్లోకి వచ్చి పడతాయి. అసలు అప్పుడు ఇంకా చూడటానికైతే ఇంకా చెప్పలేము, అసలు అంత అందంగా కనిపిస్తాయి అనమాట ముగ్గులైతే. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే గురువారం రోజు పొద్దున్నే తీసిన వీడియో అండి. మామూలుగా పంచాయతీ నేను పొద్దున్నే కడిగేస్తా, ఇంట్లో అయితే మధ్యాహ్నం నుంచి కడుగుతాను, కానీ పంచాయతీ మాత్రం పొద్దున్నే కడిగేస్తాను. ఇంకా అలా పంచ కడుగుతా ఇలా వాష్ బేసిన్ కూడా కడిగేసి ఆ మొక్కను కూడా ఒకసారి ఆకులు అది క్లీన్ చేసి నీళ్ళు పోసి పక్కనైతే పెట్టేస్తున్నా. తర్వాత తడి క్లాత్ పెట్టి ఇలా ఈ అరుగు మొత్తం ఇలా క్లీన్ అయితే చేస్తా. ఏంటంటే పక్కన అంట్లు కడుగుతున్నారు కదా, అంట్లు కడిగిన తర్వాత ఈ అరుగు మీద పెట్టిస్తానమాట. ఇంక అందుకనే ఇలా ముందుగా క్లీన్ చేసేసి ఆ అంట్లు స్టాండ్లు అయితే ఇలా పెట్టించాను. తర్వాత కొంచెం చింతపండు ఇచ్చి ఇలా మంచినీళ్ళ బింది అలా గుమ్మం దగ్గర పూలేసి పెడతాను కదా ఆ గిన్నెని ఇంతవరకు అయితే వాళ్ళ చేత కడిగిచ్చాను, అంటే తోమిచ్చాను. ఏంటంటే పూజ చేసే దీపారాధన కుందులు అవైతే ఏం వేయలేదు, అవి నేను క్లీన్ చేసుకుంటామని ఇంకంతవరకు కడిగిచ్చాను. ఇంకా తర్వాత ఇది మొత్తం కూడా మొత్తం అంతా కడిగేసా, మొక్కలకు అవి నీళ్ళు పట్టేసుకుంటూ.
ఇప్పుడు అంటే ఇప్పుడు పనిచేసే అమ్మాయి కూడా బాగా నీట్గానే చేస్తుంది. అంటే శంకరమ్మ బాగా నీట్గా చేసిద్ది కదా, శంకరమ్మ లాగానే చేస్తుంది అనమాట అంత నీట్గా. అంటే బయట చిమ్మటం కానీ, అంట్లు కడగటం కానీ, అంట్లు కడిగిన తర్వాత అంట్లు కడిగిన ప్లేస్ కూడా క్లీన్ చేయటం బాగా నచ్చింది పని అయితే మాత్రం నాకు.
ఏంది అంజలి, బయటికి వెళ్తావా? ఉండు, అన్నం తిని వెళ్తూ ఉండు. అన్నం తిని వెళ్తూ ఉండు, అన్నం కలిపి పెట్టే. ఇట్రా, అన్నం తిని వెళ్తురా. అంజలిదా దా, ఇదిగో. ఏం తినవా? ఓయ్, ఏంది బయటికి పోవాలని గత్తరగా ఉంది. పదైతే పద. అన్నం తినకుండా ఏంది నువ్వు? నువ్వేడకరా?
అంజలికి వాళ్ళ ఇంటి దగ్గర పని ఏదో గుర్తొచ్చినట్టుంది. అన్నం కూడా తినకుండా గబగబా ఇంటికి వెళ్ళిపోతుంది. మామూలుగా పొద్దున్నే ముగ్గేయటానికి గేటు తీస్తాను కదా, అప్పుడైతే లోపలికి వచ్చేసిద్ది రోజు కూడా. ఇంకా అలా వచ్చి మేడపైకి ఎక్కి నిద్రపోయిద్ది టైం దాకా. నిద్రపోయి లెగిసి కిందకు వచ్చి అన్నం పెట్టమని అయితే అడిగిద్ది. అలాగే అడిగిద్ది కదా అని చెప్పి ఈరోజు పొద్దున్నే షీరోగాడికి కూడా అన్నం పెట్టేశాను. అంటే చికెన్ ఉందన్నమాట. చికెను అన్నం ఉంటే వాడికి పెట్టేసి ఇంకా అదే చేత్తో అంజలికి కూడా కలిపి పెట్టేశాను. మళ్ళీ నేను పనిలో ఉంటాను అని ముందుగానే కలిపి పెట్టేశా. ఇంక ఈ రోజుగానే ఎందుకనో తినకుండా వెళ్ళిపోయింది. అయినా మళ్ళీ వచ్చి తినిద్దులేండి, కాసేపు ఆగి మళ్ళీ వచ్చిద్ది. ఇంకైతే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది బుధవారం రోజు సాయంత్రం వేసిన ముగ్గు అనమాట. గురువారం రోజు పొద్దునకి అలా ఉంది. ఇప్పుడు పనిచేసే అమ్మాయి చేత గార్డెన్ పని కూడా అంటే చెప్పాను. అంటే రోజు మార్చి రోజు గార్డెన్లో కూడా చిమ్మమని, అంటే పిచ్చి మొక్కలు కూడా ఏమైనా వచ్చినా పీకుతా రోజు మార్చి రోజు గార్డెన్లో చిమ్మమని అయితే పని అయితే మాట్లాడుకున్నాను. బయట వాకిలి చిమ్మి అంట్లు కడిగి రోజు మార్చి రోజు గార్డెన్లో కూడా చిమ్మమని అయితే పని అయితే మాట్లాడుకున్నాను అనమాట ఇప్పుడు చేసే అమ్మాయిని. ఇంకా తను పొద్దున్నే చిమ్మేసింది గార్డెన్లో కూడా, వాకిలి చిమ్మిన తర్వాత గార్డెన్లో కూడా చిమ్మేసింది. ఇంకా నేను పంచాది కడిగేస్తా ఒకేసారి మొక్కలకైతే నీళ్ళు పట్టేసుకున్నాను మొత్తం అంతా.
ఇంక ఈ మంచం అయితే షీరోగాడు బయటికి వెళ్ళొచ్చి ఎక్కడో బురదలో పొల్లాడి ఆ మంచం ఎక్కి బాగా పొల్లాడాడు అనమాట. ఇంకా బురద బురదగా అయితే పంచ కడిగేటప్పుడు ఆ మంచాన్ని కూడా కడిగేసి అలా ఆరబెట్టాను. ఇంకా పంచ మొత్తం ఇలా గార్డెన్ పని, ఇంకా బయట పని అంతా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి మొత్తం నీట్గా. ఇంకా నాకు నెక్స్ట్ పని బట్టలు ఉతకటం. ఈ బ్యాగు అమ్మాయిది కాలేజ్ బ్యాగ్ అనమాట. నేను మొన్న చికెన్ పచ్చడి పెట్టాను, అన్నంలోకి చికెన్ పచ్చడి పెడితే బాక్సులో అది నూనె కారిపోయిందంట. బాగా బ్యాగ్ అంతా నూనె నూనెగా అయిపోతే ఉతకమని ఇచ్చింది. ఇంకా ముందు రోజు బాగా నానబెట్టి ఉతుకుతున్నాను. మరకలైతే పోయినాయిలేండి, నీట్గా వచ్చింది. ఇంక ఈ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలే. నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా కానీ ఒకసారి నీళ్ళు తీసి ఆరేసుకుంటాను. ఏంటంటే నాకు వాషింగ్ మిషన్లో నుంచి వెంటనే తీసేస్తుంటే తెల్లగా పీసు పీసుగా వస్తున్నట్టు కనిపిస్తుంది. అందుకే ఒకసారి నీళ్ళు తీసి అప్పుడు తాడు మీద ఆరేసుకుంటాను. ఇంక ఈ రోజైతే షీరోగాడు నాకు ఇంకో పని కూడా పెట్టాడు. ఏంటంటే ముందు రోజులేండి, 2 రోజులు ముందు అనుకుంటా, అన్నం తినేసి మంచం మీద కక్కాడు, దుప్పటి మీద కక్కాడు. ఇంకా ఆ దుప్పటి నేను చేత్తో ఒకసారి ఉతికి వేడి నీళ్ళతో ఉతికేలాగా వాషింగ్ మిషన్లో మళ్ళీ వేసాను అనమాట. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇంకో ట్రబ్బు బట్టలు ఉండయి. ఇంకోసారి ఆ దుప్పటి తీసిన తర్వాత ఇంకోసారి వాషింగ్ మిషన్లో వేసి చేత్తో ఉతికే 2 చీరలు కూడా ఉన్నాయి అనమాట. ఆ పని కూడా చెయ్యాలి. ఇంక ఈ బట్టలు అయితే నేను మేడ పైన అయితే వేయనండి. ఏంటంటే బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు కింద తాడు సాలకపోతే పైన వేస్తాను, కానీ బట్టలు అయితే డాబా పైన వేయటం ఏందో నాకైతే ఇష్టం ఉండదు. ఏంటంటే బట్టలు సాయిపోతున్నట్టు ఉంటాయి అన్నమాట నాకు మేడ పైన వేస్తే. ఇంకా అందుకని నేను కిందే తాళ్ళు ఉంటాయి కదా, కిందే వేస్తూ ఉంటా బట్టలు. ఇంక ఈరోజు మా కూర అయితే టమాటా పప్పు బెండకాయ వేపుడు అనమాట. ఇందాక బట్టలు నీళ్ళు తీసి కుర్చీ మీద వేసాక అంటే బట్టలకి నీళ్ళు మొత్తం కారటానికి కొంచెం టైం పట్టిద్ది కదా, ఆ గ్యాప్లో మళ్ళీ వంటగదిలోకి వచ్చి కందిపప్పు కడిగి పెట్టి దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి ఇలా టమాటాలు కూడా కోసి పెట్టుకొని బెండకాయలు కూడా కడిగేసి ఇలా పెట్టుకొని మొత్తం అంతా ఇలా రెడీ చేసుకొని అప్పుడు బట్టలు తాడు మీద ఆరేయటానికి వెళ్ళాను. ఇంకా బట్టలు తాడు మీద ఆరేసిన తర్వాత ఇంకా బెండకాయలు అయితే కోస్తున్నా. బెండకాయలు తీసుకొచ్చి 2 రోజులు అవుతుంది. ఏంటంటే బెండకాయలు తెచ్చిన రోజే ఆ రోజుకి ఆ రోజు వండుకుంటే బాగుంటాయి, కానీ 2 రోజులు ఆగిందంటే మాత్రం కొంచెం కూర టేస్ట్ మారిపోతూ ఉండిద్ది. అందులో కొంచెం ముదురుగా కూడా ఉన్నాయి. ఇంక ముదురు అయితే నేను అసలు వేయను, తీసేస్తాను. పప్పు ఉడికినట్టుగా ఉంటే టమాటాలు చింతపండు అయితే వేసేసుకుంటున్నా. ఇంకా దీంట్లోనే కొంచెం పసుపు. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఒకసారి నేను సాల్ట్ వేసుకునేటప్పుడు వీడియోలో చూపించాను ఇలాగా. అప్పుడు ఒకరు కామెంట్ చేశారు, బెండకాయలు కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసుకుంటే ఆ జిగురు అనేది అలా రాకుండా ఉండిద్ది పద్మజ అని కామెంట్ అయితే చేశారనమాట. నాకైతే అసలు గుర్తే లేదు, అంటే సాల్ట్ వేసిన తర్వాత ఆ కామెంట్ అయితే గుర్తొచ్చింది.
అయినా బెండకాయ మొత్తం వేగిపోయిన తర్వాత ఆ జిగురు అయితే ఏం కనిపించదు కదా, బాగానే ఉండిద్ది. ఓకే, ఇలా బెండకాయ వేగిన తర్వాత దాంట్లో చిన్నులపాయ కారం అయితే వేసాను. ఇంక ఇలా కారం వేసిన తర్వాత ఇలా ఒకసారి కలబెట్టేసుకొని, నేను మామూలుగా వేపుళ్ళైనా కానీ ఇగురు కూరకైనా కానీ వండిన తర్వాత దాంట్లోనే ఉంచకుండా ఇలా వేరే గిన్నెలోకి అయితే తీసేసి ఇలా పక్కనైతే పెట్టేస్తానమాట అప్పటికప్పుడే. ఇంకా టమాటా పప్పు కూడా రెడీ అయిపోయింది. మామూలుగా నేను ఈ మధ్య స్టీల్ గిన్నెలో అన్నం వండుతున్నానండి. ఇటు పక్కన గిన్నెలో ఉంది అన్నం అనమాట. స్టీల్ గిన్నెలో అన్నం వండటం అయితే స్టార్ట్ చేసా. మామూలుగా జలం సరోవర్ టెపాలాల్లో వండుతాను కదా, అవి అంటే ఆ టెపాలాల్లో వండటం మంచిది కాదని అంటారు కదా, అంటున్నారు, కామెంట్లు కూడా చేస్తున్నారు మార్చమని. నేను స్టీల్ గిన్నెలో అయితే వండటం అయితే స్టార్ట్ చేశా. మామూలుగా స్టీల్ గిన్నెలో వండితే అడుగంటిద్దని చెప్పి అనుకుంటూ ఉంటారు, కానీ అలా ఏం కాలేదు, బాగానే ఉంది. అడుగంటటం కానీ మళ్ళీ ఏమైనా తేమగా ఉండటం కానీ అలా ఏం లేదు, బాగానే ఉందన్నమాట. కింద ఇత్తడిది ఉంది కదా, దానివల్ల ఏమో నాకైతే బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. స్టీల్ గిన్నెలోనే వండుతున్నాను. ఇంకా వంట మొత్తం పూర్తయిన తర్వాత ఇలా ఒకసారి గ్యాస్ మీద అయితే, అంటే గ్యాస్ స్టవ్ మీద అయితే అంత ఇదిగా ఏం పడలేదు, నీట్గానే ఉంది. ఒకసారి అలా తుడిచేసి ఇక్కడ ఇంతవరకు అయితే క్లీన్ చేసుకుంటున్నా.
ఈ మధ్య ఒంట్లో బాగోపోవటం, అదొకటి టెన్షన్లో ఆలోచనలు ఎక్కువయ్యి హెయిర్ బాగా అంటే మామూలుగా కాదు, బాగా అంటే బాగా చాలా ఎక్కువగా ఊడిపోతుందన్నమాట. ఇదివరకు హెయిర్ కేర్ కానీ స్కిన్ కేర్ కానీ చాలా ఎక్కువగా తీసుకునేదాన్ని. ఈ మధ్య అసలు అవి చేయటమే ఆపేశాను. ఇంకా అందులో కొంచెం ఆలోచనలు ఎక్కువయ్యేసరికి హెయిర్ అయితే మామూలుగా ఊడటం లేదు, ఇంకా లాభం లేదని చెప్పి మళ్ళీ హెయిర్ కేర్ అయితే తీసుకుంటున్నా. ఇదేంటంటే కరివేపాకు అండి. మామూలుగా నేను ఇది డైలీ ఒక రెబ్బ కరివేపాకు డైలీ తినేదాన్ని ఇదివరకు, అమ్మాయి చేత కూడా తినిపించేదాన్ని అనమాట. ఈ మధ్య అసలు చేయటం లేదు, ఇంకా మళ్ళీ కంటిన్యూ చేస్తామని ఇలా ఒక రెబ్బ కరివేపాకుని నోట్లో వేసుకొని బాగా నవిలి మింగి వెంటనే ఒక గ్లాసు వాటర్ అయితే తాగేసేయాలి. ఇంక ఇలా చేస్తే హెయిర్కి అయితే చాలా మంచిది. ఇంకైతే వంట పూర్తయింది కదా, అబ్బాయి అయితే అన్నం వేసుకొని తినేస్తున్నాడు. ఇంక ఇక్కడ మన షీరోగాడైతే పొద్దున అంజలికి అన్నం పెట్టాం కదా, ఆ అన్నంలో ఉన్న ముక్కలైతే ఏరుకొని తింటున్నాడు. అన్నం అయితే తినలేదు, ముక్కలు మాత్రం ఏరుకొని తిని అన్నం పాపం అంజలికి ఉంచాడనమాట. ఇంకా తినేసి ప్రశాంతంగా ఎట కూర్చున్నాడు చూడండి. ఇంక ఇక్కడ గోడ మీద చూడండి, అన్నం పెట్టాను. అన్నం పెడితే ఆ కాకి అన్నం తినకుండా నోట్లో నిండా పెట్టుకొని అలా నోటి నిండా పెట్టుకొని అలా తీసుకువెళ్తుంది, పిల్లలకి పెట్టడానికో ఏమో. ఇంకా నేను కూడా అన్నం తినేసి కొంతసేపు అలా అలా ఉండి ఇల్లు తుడవటం అయితే స్టార్ట్ చేశా. వీడిని చూడండి, వీడిని నేను ఊరికే కాదు కట్టేసేది ఇల్లు తుడిచేటప్పుడు. ఇలా అంటే మామూలుగా ఇల్లు తుడిచేటప్పుడు ఎప్పుడు కూడా చైన్ పెట్టి కట్టేస్తా, ఇల్లు మొత్తం ఆరాక అప్పుడు వదులుతాను. ఈరోజు మర్చిపోయాను కట్టేయటం. ఎలా పండుకున్నాడు చూడండి చల్లగా. మామూలుగా కట్టయిపోతే అటు నుంచి ఇటుకి, ఇటు నుంచి అటుకి పరిగెత్తుతూనే ఉంటాడు. కృష్ణుడి పాదాల గుర్తులు పడినట్టు వాడు అడుగులు మొత్తం హాల్ నిండా పెడతాడనమాట. మళ్ళీ తుడుచుకోవాలి, అందుకని నేను కట్టేస్తా, ఆరాక అప్పుడు వదులుతాను. ఇంక ఈరోజు ఏంటంటే మర్చిపోయాను, అలా తిరుగుతున్నాడు. ఇంక ఇల్లు మొత్తం తుడిసి ఇల్లంతా ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ప్రశాంతంగా ఉంటుంది అనమాట సాయంత్రానికి. ఇల్లంతా అలా నీట్గా చూసుకుంటూ చేసిన శ్రమ అంతా అప్పుడేం ఇంకేం గుర్తురావు, అంత నీట్గా ఇల్లుని అలా చూసుకుంటూ ఉంటే. ఇక్కడ కూడా ఒకసారి నీళ్ళు అయితే కొట్టాను. ఇంకా సాయంత్రం అయిపోయింది. మన షీరోగాడు చూడండి మంచం మీద ఎలా ప్రశాంతంగా కూర్చొని ప్రకృతిని <laughs> ఆస్వాదిస్తున్నాడు. ఇంక సాయంత్రం అయితే కాసేపు మా అబ్బాయి కూడా షీరోగాడితో ఆడుకుంటా, వాడు షీరోగాడిని ఎప్పుడూ ఏడిపిస్తూ ఉంటాడనమాట. ఇద్దరిద్దరే, ఎవరు తక్కువ కాదు. షీరోగాడు కూడా వాడి చెప్పులు తీసుకుని పరిగెత్తడం, వాడు బయటికి వెళ్ళేటప్పుడే వాడి చెప్పులు తీసుకుని పరిగెత్తడం అలా చేస్తూ ఉంటాడు. ఇంకైతే అంజలి గారు వచ్చారు. నేను ఇల్లు ఎలా తుడిచానా లేదా, ఇల్లు నీట్గా పెట్టానా లేదా అన్నట్టు చూస్తున్నట్టు మొత్తం అంతా చెక్ చేస్తుంది వచ్చి. షీరోగాడి కోసం చూస్తుంది అనుకుంటా, వెతుకుతుంది.
వచ్చాక అన్నం తినేసిందిలేండి. అన్నం తినేసేది నేను చూడలేదు, వేరే పనిలో ఉంటే. ఇంకా అమ్మాయి వచ్చిన తర్వాత, అంటే కాలేజీ నుంచి అమ్మాయి వచ్చిన తర్వాత బంతిపూలు అయితే ఇచ్చిపోయి చాలా ఉన్నాయి, గుమ్మానికి సరిపోయేలా ఉండయి అనమాట. కొంచెం కోసి పెట్టమంటే కోసి పెట్టింది. నేను ఈలోగా పైన అంటే మేడపైన సన్నజాజులు కోస్తామని మేడపైకి అయితే వచ్చాను. ఇంక ఇక్కడ ఈ మొక్కను చూడండి, తెల్లగా పూలు కనిపిస్తున్నాయి కదా. ఆ మొక్క పేరేందో తెలియదు కానీ కిందేం లేదు మొక్క, పైనే అలా తెల్ల పూలుగా కనిపిస్తూ ఉంటుంది. మొక్క పేరైతే నాకు తెలియదు, షో మొక్కే. ఇంక ఇక్కడ వీడిని చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ ఈ మూల కనకాంబరం మొక్క ఒకటి ఉంటే దాన్ని వీడియో తీసుకుంటామని ఇక్కడికి వచ్చాను. నా వెనకాలే వచ్చి, అంటే నేను అటు తిరిగి వీడియో తీసుకొని వెంటనే ఇటు తిరగంగానే అలా కూర్చొని నన్నే చూస్తూ ఉండాడు. ఒక్కోసారి వాడిని చూస్తుంటే అలా నవ్వు వస్తూ ఉండిద్ది అనమాట. అంటే నా పనిలో నేను ఎటంటే అటు తిరుగుతా వీడియోలు తీసుకుంటా ఉంటా, నా వెనకాలే వచ్చి అలా కూర్చొని నన్నే చూస్తూ ఉంటాడు. గబక్క నేను చూసినప్పుడైతే వాడు చూసే విధానం అయితే నాకైతే నిజంగా నవ్వు వస్తూ ఉండిద్ది. నాకు బాడీగార్డ్ లాగా నా వెనకాల తిరుగుతూనే ఉంటాడనమాట ఇప్పుడు కూడా. ఇంకైతే చూస్తున్నారు కదండి, ఆ గిన్నెలో నీళ్ళు పోసి పూలయ్యి అలా పెట్టాను. ఈ పూలైతే ముందు రోజు ఆ గిన్నెలో నుంచి తీసిన పూలే అనమాట. అంటే పారే బుద్ధి కాలేదు, కొంచెం ఫ్రెష్గా బాగానే ఉంటేను పక్కన అలా కుండీలో అయితే పెట్టా. ఇంకా ఈ బంతి పూలు అయితే అలా సూది పెట్టి గుచ్చేసి ఇలా తగిలిచ్చాను. ఇంకైతే మా మెయిన్ డోర్ చూడండి, మొన్న 2 నెలల కిందటో 3 నెలలు అయిందనుకుంటా, పెద్ద గాలివాన వచ్చింది కదా, ఆ గాలివానకి మా మెయిన్ డోర్ ఇలా అయింది. ఇంక ఇక్కడ కింద చూస్తున్నారు కదా, ఎల్లో కలరు పెయింట్ వేసి తెలుపు ఎరుపు బొట్లు పెట్టాను కదా, ఇటు సైడ్ లేదు. అప్పుడు గాలివాన వచ్చిన తెల్లారి, అంటే గాలివాన వచ్చినప్పుడు డోర్ వేసే ఉంది, ఆ తెల్లారి తీయంగానే మళ్ళీ ఆ రోజు నుంచి డోర్ అయితే పట్టలేదు. పట్టకపోయేసరికి వడ్రంగాలు పిలిపించి ఇది మొత్తం సరి చేయించామన్నమాట. అప్పుడు వాళ్ళు మొత్తం చెక్కేశారు, అందుకే కింద పెయింట్ కూడా పోయింది. చెక్కితే కానీ డోర్ పట్టలేదన్నమాట. ఇంకైతే ఈ పాలిష్ కూడా చూడండి, డోర్ మొత్తం ఎలా అయిపోయిందో, స్క్రబ్బర్ పెట్టి గీకినట్టుగా పాలిష్ మొత్తం పోయింది ఆ గాలివానకి. అంటే ఏంటంటే మా ఇంటి ఎదురుగా చాలా దూరం వరకు ఇల్లులు ఉండవు, గాలి ఎక్కువగా తగిలిద్ది. అంటే ఇంటి ఎదురు ఏదైనా ఇల్లు ఉంటే కొంచెం ఆపిద్ది కదా, పక్కన వెనక ఉండే కానీ ఇల్లులు ఇంటి ఎదురుగా లేవు అనమాట. దానివల్ల మొత్తం గాలి స్పీడ్గా కొట్టినందుకు ఏమో మొత్తం ఇలా గీకినట్టుగా పాలిష్ మొత్తం పోయి డోర్ అయితే ఇలా అయిపోయింది. అసలు నేను ఆ రోజు పొద్దున్నే డోరుని చూస్తే అసలు నిజంగా కాసేపు ఇది కళా నిజం అన్నట్టు చూసాను. నిజంగా కొంచెం భయంగా కూడా అనిపించింది, ఎందుకు ఇలా డోర్ ఇలా అయిపోయిందని. ఆ రోజు ఇంకా చాలా ఇదిగా ఉంది డోరు. పాలిష్ వేయించాలి. పాలిష్ వేయించిన తర్వాత ఇక్కడ గడపకు కూడా ఎల్లో కలర్ పెయింట్ వేసి బొట్లు పెడతామని అనుకున్నాం కానీ అది అలాగే పోతుంది.
కొంచెం 2 రోజుల్లో అంటే రేపో ఎల్లుండో చూసుకొని గడపకి పెట్టేసుకోవాలి బొట్లు. అలా ఉన్నా కూడా కొంచెం ఇదిగా ఉంది. నాకు కొంచెం హెల్త్ బాగోలేక సరిగా పట్టించుకోలేదులే, లేకపోతే ఎప్పుడే పెట్టేసేదాన్ని, ఇన్ని రోజులు ఆగేదాన్ని కాదు. ఇంకా పసుపు అయితే కొంచెం ఇలా గడపకు ఒకసారి ఇలా పూసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా. ఇదంతా గురువారం రోజు రాత్రే శుభ్రంగా నీట్గా అంతా ఇల్లంతా చేసుకున్నాను అనమాట. శుక్రవారం రోజు ఇల్లు చిమ్మేసి వెంటనే పూజ చేసుకుంటున్నట్టుండిద్ది కదా అని శుక్రవారం రోజు ఇవంతా పెట్టుకుంటే టైం చాలా అయిపోద్దని చెప్పి గురువారం రోజే మొత్తం చేశాను. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే శుక్రవారం రోజు పొద్దున్నే తీసిన వీడియో అండి. శుక్రవారం రోజు ఈ ముగ్గులే వేసుకున్నాను వాకిటి ముందు. నేను ఎప్పుడైనా కానీ శుక్రవారం పూట ఈ ముగ్గులే వేస్తాను. ఏంటంటే ఆ ముగ్గులు నేను చాలా ఫాస్ట్గా వేయగలుగుతాను అనమాట. ఏంటంటే ఈజీగా వేసుకునే డిజైన్ కదా. ఏంటంటే అమ్మాయిని మళ్ళీ కాలేజీకి పంపించాలి కదా, అంటే వంట చేసి, ఇంకా వంట చేసి ఇంట్లో పని ముగ్గులు అంటే టైం సరిపోదు. ఎంత తొందరగా లేసినా కానీ హడావిడి అయిపోయిద్ది అనమాట. అందుకని నేను ఆ ముగ్గుల్నే నేను ఫాస్ట్గా వేయగలుగుతాను కాబట్టి ఆ ముగ్గులే వేస్తూ ఉంటా శుక్రవారం అయితే. వాకిలు కూడా నిండుగా కనిపించిద్ది, నేను తొందరగా వేయగలుగుతాను, ఇంట్లో పని కూడా తొందరగా చేసినట్టుండిద్ది. ఇంకా అమ్మాయికి మామూలుగా పొద్దున్నే నేను ముగ్గుల పని ఎక్కువ పెట్టుకొని శుక్రవారం అలా వచ్చిందంటే మాత్రం ఒక కూరే అంటే ఏదో ఒకటి ఇగురు వండేసి తన వరకు పంపిస్తానన్నమాట. అలా ఉల్లగడ్డ ఇగురు వండేసి కాలేజీకి అయితే పంపించాను. ఇంక ఇక్కడ అమ్మాయి వెళ్ళిన తర్వాత ఇంట్లో బయట పని అయితే అమ్మాయి వెళ్ళేసరికి బయట పని మొత్తం అయిపోయిద్ది. ఇంకా అమ్మాయి వెళ్ళిన తర్వాత ఇంట్లో చిమ్ముకొని ఇంకా స్నానం చేసి దేవుడి గదంతా క్లీన్ చేసుకొని ఇలా పీట మీద అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నా, కుబేర ముగ్గు. ఈ మధ్య నాకు కూడా హెల్త్ బాగోపోవటం వల్ల అమ్మాయి వెళ్ళాకే అందులో పనామె కూడా 7:30కు వస్తూ ఉంటుంది. దానివల్ల అసలు పని అంతా సెట్ కావట్లే. అమ్మాయి వెళ్ళాక ముగ్గు వేస్తున్నాను కూడా ఒక్కోసారి హెల్త్ బాగోలేకపోవటం వల్ల. ఇప్పుడిప్పుడు కొంచెం అలా ఉందిలే. నాకు నచ్చట్లేదు ముందు ముగ్గు అమ్మాయి వెళ్ళాక వేయటం అయితే నాకు అస్సలు నచ్చదు. ముగ్గు వేశాక వంట చేయాలి, అప్పుడు అమ్మాయిని పంపించడం అనేది నాకు అలవాటు, అలాగే బాగుండిద్ది అనమాట. కొంచెం అమ్మాయి వెళ్ళాక ముగ్గు వేయాలంటే ఏదో వేస్తున్నాను కానీ నన్ను నేను తిట్టుకుంటానే వేస్తున్నా నిజానికైతే. అందుకే పనిచేసే అమ్మాయిని కూడా 7:30కు వస్తుందని చెప్పాను కదా, కొంచెం ముందు రావటానికి చూడమ్మా అని చెప్పేసి అన్నాను. వస్తానంటీ అంద, మరి చూడాలి మరి వచ్చిద్దో రాదో. ఇంకైతే ఇలా శుక్రవారం రోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. సింపుల్గానే చేసుకున్నాను. అరటిపళ్ళు ఉంటే అరటిపళ్ళు పెట్టి ఇలా మొక్కలకి ఉన్న పూలన్నీ ఇలా కోసుకొని ఇలా అందంగా అలంకరించుకొని పూజ అయితే అంటే దీపారాధన అయితే చేశాను.
పొద్దున పూట పూజ చేసేటప్పుడు అయితే పూలు అయితే చాలా ఉన్నట్టు ఉంటాయి. ఏంటంటే మందార పూలు అన్నీ పెట్టొచ్చు కదా. మందార పూలు ఏంటంటే సాయంత్రం పూట పూజకైతే పనికిరావు, వాడిపోతాయి కదా. పొద్దున పూట అయితేనే మందార పూలు కూడా బాగుంటాయి. ఇలా పెట్టేసుకొని పూజ అయితే చేసా. ఈ వీడియో అయితే పూజ అంటే శుక్రవారం రోజు వీడియో అయితే పూజ చేసేంతవరకే తీసానండి. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.